Just now we have been uh, enlightened uh, with the beautiful information uh, given by our uh, Krishnaiah sir from social department. I really appreciate you, sir. So now, yes, as you all know pretty well, this is the occasion and uh, this is really in a sentence that we, we have to understand. The great sacrifices of great leaders of this nation has gifted this nation to all of us. As we are all sitting comfortably and getting knowledge and information and all the facilities which have been at our doorstep are really the gift of our national leaders. And even not only the leaders, even every individual in the society under the British rule, every person, every individual in the society has sacrificed their life like anything. They lost their family, they lost their uh, relation, they lost their friends, they lost their wards, whatnot, everything. Every common man lost everything for the sake of our independence. There we all shall be grateful, even from the common man to the national leader. So give your big round of applause once again as a token of your respect and love towards the national leaders who have sacrificed their lives. Yes, friends. So this is what a small message I would like to give you. And uh, a small thing, this is uh, as a poet, uh, I, I would like to respond today with a small poem on this occasion. Mari, this is the poem in Telugu. I, I am the poet in English and as well as Telugu, you know that. So now I am going to present a poem here. ఇవాళ జస్ట్ మార్నింగ్ రాసుకున్నాను, ఏదన్నా చెప్దాము వెరైటీగా, ఎప్పుడు స్పీచ్లే కాకుండా అని ఒక పోయం రాసుకొచ్చాను. వినండి జాగ్రత్తగా, వింటారా? రైట్. నా కవిత శీర్షిక నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నాకు జన్మనిచ్చిన మా అమ్మను ప్రేమించినట్టు, నన్నింతెత్తున నిలబెట్టిన మా నాన్నను ప్రేమించినట్టు, నాతో కలిసి నడుస్తున్న నా జీవన సహచరిని ప్రేమించినట్టు నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. చెట్టును ప్రేమించినట్టు, చెట్టు పైన పిట్టను ప్రేమించినట్టు, గట్టుని ప్రేమించినట్టు, గట్టును ఒరుసుకుంటూ ప్రవహించే నదిని ప్రేమించినట్టు, నది చుట్టూ అల్లుకున్న నాగరికతను ప్రేమించినట్టు, నాగరికత విరాజిల్లిన ఈ సమస్త ప్రకృతిని ప్రేమించినట్టు నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నా దేశం నిండా మనుషులున్నారు. మనుషుల చుట్టూ అల్లుకున్న ఆత్మీయత అనురాగాలున్నాయి. నా దేశ ఐకమత్యాన్ని ప్రేమించినట్టు నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. హక్కులు బాధ్యతలనిచ్చి నన్నింత ప్రశ్నగా నిలబెట్టిన నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నా పాదాల కింద నేలను పరిచి నా స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకు రెక్కలిచ్చి నా హక్కుల కోసం పోరు సలిపే పోరాట స్ఫూర్తినిచ్చిన ఒకానొక ఉద్యమ గీతము లాంటి నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నేనంటే నా దేశం, నా దేశమంటే నా ప్రజలు. నేనంటే నా దేశం, నా దేశమంటే నా ప్రజలు. నేను నా ప్రజల్ని ప్రేమించినట్టు నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. తూర్పున ఉదయించే ఎర్రెర్రని సూర్యుణ్ణి ప్రేమించినట్టు, తూర్పున ఉదయించే ఎర్రెర్రని సూర్యుణ్ణి ప్రేమించినట్టు అణగారిన బతుకుల కోసం అనునిత్యం పోరాటం చేస్తూ బానిస సంకెళ్లను తెంచేసి నా దేశానికి స్వాతంత్ర్యాన్ని సిద్ధింపజేసిన ఎందరో త్యాగమూర్తుల్ని, పోరాట యోధుల్ని మనసారా ప్రేమించినట్టు నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నేను నా దేశాన్ని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నా దేశం, నా ప్రజలు. ధన్యవాదాలు.